nellore లోని బోసుబొమ్మ జంక్షన్లో వీరంగం సృష్టించిన bladebatch కు పోలీసులు చుక్కలు చూపించారు. బస్సు డ్రైవర్, కండక్టర్లపై దాడి చేసిన దుండగులను అరెస్ట్ చేశారు. అక్కడితో ఆగకుండా వారిని నడి రోడ్డుపై ఊరేగించారు. గాంధీ బొమ్మ నుంచి కూరగాయల మార్కెట్ వరకు ఐదుగురు నిందితులను కూడా రోడ్డుపైన నడిపిస్తూ పోలీసులు ఊరేగించడం హాట్ టాపిక్గా మారింది. nellore లోని బోసుబొమ్మ జంక్షన్లో ఓ bladebatch వీరంగం సృష్టించిన విషయం కలకలం రేపింది. మద్యం మత్తులో బైక్స్తో బస్సును వెంబడించి రోడ్డు మధ్యలోనే బస్సులోకి దూరారు దుండగులు. ప్రయాణికులు చూస్తుండగానే సిటీ బస్సు డ్రైవర్, కండక్టర్లపై బ్లేడుతో దాడి చేసి పరారయ్యారు. బస్సు మొత్తం రక్తంతో తడిసిపోయింది. గాయాలైన వారిని చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. సంచలనం సృష్టించిన ఈ ఘటన nellore జిల్లా బోసుబొమ్మ కూడలిలో చోటు చేసుకుంది. అయితే ఈ ఘటనను సీరియస్గా తీసుకున్న పోలీసులు నిందితులను 24 గంటల వ్యవధిలోపే అరెస్ట్ చేశారు. అయితే వారికి ఊహించని శిక్ష విధించారు. గాంధీ బొమ్మ నుండి కూరగాయల మార్కెట్ వరకు ఐదుగురు నిందితులను రోడ్డుపైన నడిపిస్తూ ఊరేగించారు పోలీసులు. బ్లేడు దాడి చేసిన దుండగులను 24 గంటలు తిరగకముందే పోలీసులు పట్టుకోవడంతో స్థానిక మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు.
అసలు అనవసరంగా ఆ బస్సు అతన్ని అన్యాయంగా బ్లేడులతో కోసేసి ఇచ్చేశారు. కానీ మన పోలీస్ ప్రభుత్వం వాళ్ళు, పోలీస్ వాళ్ళు 24 గంటలు కూడా జరిగింది. 24 గంటల్లో వాళ్ళని పట్టుకొని నలుగురికి బుద్ధి వచ్చే విధంగా ఈసారి ఎవడైనా సరే ఏదైనా చేయాలి, గంజాయి మత్తులో ఏదైనా మేము విర్రవీగుతాం అనే ప్రతి ఒక్కరికి పోలీసు వారు చెప్పుతో కొట్టినట్టు వాళ్ళని ఈ విధంగా రోడ్డు మీద తీసుకుని వస్తూ ప్రతి ఒక్కరికి కనువిప్పు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేస్తున్నందుకు నిజంగా ఇది పోలీసు వాళ్ళకి నా హ్యాట్సాప్ చేస్తున్నాను. ఇదే విధంగా సార్ మీరు చేశారంటే ఈ గంజాయి మత్తని, గంజాయి మత్తులో మునిగి తేలుతున్న ఈ యువతని వీళ్ళందరినీ నిజంగా మీరు ఒక తల్లిదండ్రులు చేయని వాళ్ళు కూడా పోలీసు వాళ్ళు చేస్తున్నారంటే సార్ మీరు వాళ్ళని మంచి దారులకు పెట్టి మంచి ఇదిగా చేయాలనే మీ తాపత్రయము, మీ ఇది ఇంతవరకు సార్ ఈ విధంగా కానీ చేస్తుంటే మన nellore జిల్లాలో ఇన్ని మర్డర్లు జరగవు. ఇంత ఇప్పుడున్న పోలీసు వ్యవస్థ గారు ఇలా చేసి రోడ్ల మీద తీసుకొని వస్తూ వాళ్ళని చూసి కనువిప్పు కలగాల ప్రతి ఒక్క యువతకి, ఎవరో మనం చేస్తుంది తప్పు, మనం ఇలా చేయకూడదు అనేసి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా చేస్తూ పోలీసు వారికి నిజంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముందు వచ్చే యువతకు కూడా ఇది ఒక గుణపాఠంగా చేయాలని చెప్పేసి పోలీసు వారిని నిజంగా అభినందిస్తూ మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
nellore ఎస్పీ ఆదేశాల మేరకు ఈ ప్రాంతంలో అరాచక శక్తులపై ఉక్కుపాదం మోపుతామని పోలీసులు స్పష్టం చేస్తున్నారు.
మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు నిన్న ఈరోజు స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అనేది కంటిన్యూ అవుతుంది. నిన్న ఫస్ట్ టైం స్టార్ట్ చేసినప్పుడు ఈ నైట్ అన్నెసరీ మూమెంట్స్ తగ్గించాలి, యువకులు అన్నెసరీ మూమెంట్స్ చేస్తా చిన్న చిన్న నేరాలకు పాల్పడటం అవన్నీ రిస్ట్రిక్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. ఈ మూమెంట్ అనేది రిస్ట్రిక్ట్ అవడం వలన నిన్నటి నుంచి ఈ రోజు చాలా మార్పు కనపడింది. చాలా వరకు అనవసరంగా ఈ కుర్రోళ్ళు ఏ పని లేకపోయినా రోడ్డు మీద తిరగటం అవన్నీ కూడా తగ్గించేశారు. ఇక ముందు కూడా ఈ స్పెషల్ డ్రైవ్ కంటిన్యూ అవుతుంది. దీని మూలాన నేరస్తులు కూడా నైట్ టైం తిరగాలంటే కూడా భయపడతారు. అదేవిధంగా ఈ నైట్ టైం తిరిగేటప్పుడు ఈ ఫింగర్ ప్రింట్ స్కానర్తో కూడా వాళ్ళని చెక్ చేయడం జరుగుతుంది. ఈ ముద్దాయిల్ని, పాత నేరస్తులను కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళని కూడా స్టేషన్ తీసుకుపోయి విచారిస్తున్నాం. దీని మూలంగా నేరాలు తగ్గడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఇదే విధంగా nellore నగరం అంతా కూడా ఈ స్పెషల్ డ్రైవ్ అదే జిల్లాలో కూడా కంటిన్యూ అవుతాయి. మా ఎస్పీ గారు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. నైట్ ఎటువంటి మూమెంట్ ఉండకూడదు ఆడ్ అవర్స్లో. ఏదైనా ఎమర్జెన్సీ ఏదైనా ఉంటే విచారించి వాళ్ళని పంపిస్తుంటాం. ఈ పేరెంట్స్ కూడా కొంచెం గమనించుకోవాలి, వాళ్ళ పిల్లలు టైంకి వస్తున్నారా, ఏం చేస్తున్నారా అని గమనించుకోవాలి. లేకుండా వాళ్ళు ఏదైనా ఈ వాళ్ళ పర్యవేక్షణ లోపం ఉంటే వాళ్ళ అనవసరమైన కేసులు ఇరుక్కుని వాళ్ళ భవిష్యత్తు పాడైపోతుంది. కాబట్టి అందరికి విజ్ఞప్తి ఏంటంటే ఇప్పుడు స్పెషల్ డ్రైవ్లో ఎట్లయితే పీస్ఫుల్గా ఉందో ఇక ముందు కూడా అదే విధంగా ఉండాలని, అందుకు మీ అందరి సహకారం కూడా కావాలని కోరుకుంటున్నాను.
దాడులు, హత్యలకు పాల్పడితే ఇక నుంచి నిందితులకు ఇలాంటి ట్రీట్మెంట్ ఉంటుందని పోలీసులు హెచ్చరికలు జారీ చేశారు. యువత సన్మార్గంలో నడుచుకోవాలని, నేరాలకు పాల్పడే జీవితాలను నాశనం చేసుకోవద్దని పోలీసులు సూచనలు చేశారు. పిల్లలు తప్పుదోవ పట్టకుండా తల్లిదండ్రులు జాగ్రత్త వహించాలని హితవు పలికారు.